క్రీస్తు యేసునందు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో సరైన సమయము. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 1 మరియు 2 వచనాలలో యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుషుని మీరు పంపవలెను. వారిలో ప్రతి వాడు ప్రధానుడై ఉండవలెను. మనలో చాలామందికి ఈ కథ గురించి బాగా తెలుసు. 10 మంది గూఢచారులను కనాను దేశమును సంచరించి చూచుటకు పంపబడ్డారు. వారైతే సంచరించి చెడు నివేదికతో తిరిగి వచ్చి శిబిరం అంతటా ఆ చెడు సందేశాన్ని వ్యాప్తి చేశారు. ఫలితంగా వారు వాగ్దాన దేశ స్వాధీనాన్ని దేవుడు కోరుకున్న సమయంలో చేరుకోలేకపోయారు. వారి అవిశ్వాసము కారణంగా మరో 40 సంవత్సరాలు వారు ఎడారిలో నడవాల్సి వచ్చింది. 40 సంవత్సరాల తర్వాత వారు ఆ దేశాన్ని స్వాధీనం చేసుకున్నప్పుడు అది సరైన సమయం కాదని చెప్పడంతో వారిలో ఉత్సాహము నింపవచ్చు. కానీ నిజమేమిటంటే దేవుడు ఆ దేశాన్ని వారు మొదటిసారే జయించాలని ఆశించాడు. నేటి వచనం యొక్క అర్థము నార్వేజియన్ వెర్షన్లో ఇలా ఉంది: నేను ఇప్పుడే వాగ్దాన దేశాన్ని ఇశ్రాయేలు పిల్లలకు ఇస్తున్నాను అని. దేవుడైతే సిద్ధపడ్డాడు, కానీ వారు సిద్ధంగా లేరు. దేవుడు కోరుకున్నాడు, కానీ వారు దేవుని కోరికను నెరవేర్చలేకపోయారు. కొన్ని సందర్భాలలో మనము అనుకున్న విషయాలు జరగనప్పుడు అది సరైన సమయం కాదేమోనని త్వరగా వెల్లడిపరిచేస్తాం. అక్కడితో ఆగిపోకుండా దేవునికే అది సరైన సమయం కాదని చెప్పడానికి కూడా ప్రయత్నిస్తుంటాం. కొన్నిసార్లు అది నిజమే అయినప్పటికీ అది మనకు సరైన సమయం కానందున చాలాసార్లు విషయాలు జరగవని నేనైతే నమ్ముతున్నాను. దేవుడైతే సిద్ధంగా ఉన్నాడు, కానీ మనమైతే సిద్ధంగా లేము. దేవుడైతే మనకు ఇచ్చే వాగ్దానాలను క్లెయిమ్ చేసుకుని మన శత్రువును జయించాలని కోరుకుంటున్నాడు. అయితే జరుగుతున్నది ఏమిటంటే మనకు వచ్చే సందేహాలకు మరియు ప్రలోభాలకు లొంగిపోవడం వల్ల దేవుడు తక్షణమే చేయడానికి సిద్ధంగా ఉన్నదానికి మనమే మన ప్రవర్తనతో ఆటంకాలు కల్పిస్తున్నాము.
ఆయన మనకే తాళాలు ఇచ్చాడు, వాగ్దానాలను ఇచ్చాడు. అయితే వాటిని మనము క్లెయిమ్ చేసుకోవాలని వేచి ఉన్నాడు. ప్రార్థన ద్వారా, ఉపవాసము ద్వారా, విశ్వాసము మరియు పట్టుదల ద్వారా వాటిని క్లెయిమ్ చేసుకోవాలి. ఆమెన్. మీకు ఒక మనవి. మీరు ఈరోజు మీ ప్రార్థన ఇలా ఉండనివ్వండి. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు నేను సిద్ధంగా ఉండడానికి నాకు సహాయం చేయమని, ఆయన సమయాన్ని పాటించడానికి స్వతంత్రంగా ఉండుటకు సహాయం చేయమని దేవుని ప్రార్థించండి.